Welcome back to our channel Srilatha collections. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవ్వాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మిస్ కాకుండా చూడవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది, బట్ మినిమం పేమెంట్ 500 చేయాల్సి ఉంటుందండి. రిమైనింగ్ క్యాష్ ఆన్ డెలివరీలో పంపిస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ మినిమం మీకు 1 వీక్ నుంచి 10 డేస్ పడుతుందండి. ఆన్లైన్ జీపే, ఫోన్పే ద్వారా అయితే మీకు 3 డేస్లో డెలివరీ అవుతుందండి. అవైలబిలిటీని చెక్ చేసుకొని బుకింగ్ చేసుకోండి. బుకింగ్ చేసుకున్న మీరు ఈరోజు బుకింగ్ చేసుకొని 3 డేస్కి పేమెంట్ చేశారనుకోండి, మీరు మళ్ళీ 3 డేస్ ఎక్స్ట్రా పడుతుందండి. ఈరోజు బుకింగ్ చేసుకుని ఈరోజు పేమెంట్ చేస్తేనే 3 డేస్లో మీకు డెలివరీ అవుతుంది. ప్యూర్ 5 మెటల్ పంచలోహంలో డైలీ వేర్ బ్యాంగిల్స్ హై క్వాలిటీలో వచ్చాయండి. హై క్వాలిటీ ఉంటుంది. లోపల ఎక్కడ కూడా మనకు అంతగా చూడండి, లోపల ఏం అతుకుండదు. మీకు ఎల్లోనెస్ డైలీ వేసుకున్నా కూడా ఎల్లోగా అట్లా కనపడదు, గోల్డ్ లాగే ఉంటుంది. బట్ మరి బాడీలో హీట్ ఉంటే మాత్రమే కొంచెం డల్ అవుతుంది. డల్ అయినప్పుడు లెమన్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. క్వాలిటీ అయితే హై క్వాలిటీ అండి. వెయిట్ ఉంటాయి బాగా. సౌండ్ కూడా చూడండి ఇలా వస్తుంది. క్వాలిటీ ఉంటేనే మీకు వెయిట్ సౌండ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ప్యాటర్న్ కావాలంటే 24, 26, 28 అవైలబుల్ ఉన్నాయి లీఫ్ ప్యాటర్న్లో. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Set of 4 bangles 950 with free shipping all over India. High quality అండి. క్వాలిటీలో తేడా ఉండదు. మన దగ్గర అంతా కూడా హై క్వాలిటీ ఉంటుంది. ఒకసారి మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి. 950 with free shipping all over India. దీంట్లోనే లైట్ వెయిట్ ఉంటుంది, మీకు 657 కూడా వస్తాయండి. ఇదైతే అన్ని వెయిట్ వే తెప్పించాను స్టాక్ని, ఎందుకంటే లైఫ్ టైం యూజ్ చేసేటివి కదా. వెయిట్ ఉంటేనే క్వాలిటీ ఉంటాయండి. వెయిట్లెస్ ఉంటే మీకు కాపర్ కనపడుతుంది, పంచలోహం ఉండదు. వెయిట్ ఉండేటి పంచలోహం ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. 950 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎస్ ప్యాటర్న్, ఎస్ ప్యాటర్న్లో కూడా 24, 26, 28 అవైలబుల్ ఉన్నాయండి. బాగా వెయిట్ ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది. లోపలేమో మనకి ఇలా చూడండి ఒకసారి, అతుకు ఎక్కడ కనిపించలేదు మీకు. అతుకుంటే మళ్ళీ మీకు చేతికి ఇట్లా ఎల్లోగా కనిపిస్తుంది. ఇట్లా అతుకు లేకుంటే ప్రాబ్లం ఉండదు, సేమ్ గోల్డ్ లాగే ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 950 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 950 with free shipping. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ప్యాటర్న్ కావాలంటే 950 with free shipping. Next ఇది కొత్త మోడలు, బ్యూటిఫుల్ మోడలు. లీఫ్ కాదు, ఎస్ కాదు, ఇది ఒక మోడల్ అండి. 24 సైజ్ అవైలబుల్ ఉన్నాయి, బట్ రీస్టాక్ అవుతుందండి ఇది. 24, 26 కూడా ఉంది. 950 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
950 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ 5 మెటల్ పంచలోహం అండి. ప్యూర్ 5 మెటల్ పంచలోహము హై క్వాలిటీ ఉంటుంది మనకి. దీంట్లో మనకి సిల్వర్ కొంచెం ఎక్కువే ఉంటుందండి, అందుకే మనకు గోల్డ్ లాగా ఉంటాయి. సిల్వర్ గోల్డ్ ఎక్కువ గోల్డ్ పాలిష్ ఉంటుంది లైట్గా పైన. మనం క్లీన్ చేసినా కూడా మళ్ళీ లెమన్తో క్లీన్ చేసినా కూడా మనకి గోల్డ్గానే కనిపిస్తుంది, రెడ్గా కనిపించదు. మనకు కాపర్ ఎక్కువ మిక్స్ అయితేనే, కాపర్ ఎక్కువ మిక్స్ అయ్యేటివి అయితేనే మీకు రెడ్డిష్గా కనపడతాయండి. ఈ ప్యూర్ 5 మెటలు 100% గోల్డ్ లుక్కే ఉంటుంది. మీరు ఎన్నిసార్లు లెమన్తో క్లీన్ చేసినా కూడా, డల్ అయినప్పుడు మీరు లెమన్తో క్లీన్ చేసినా కూడా గోల్డ్ లుక్కే ఉంటుందండి. అదే మీకు తక్కువ బడ్జెట్లో లైట్ వెయిట్ అయితే కాపర్ రెడ్డిష్గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ 5 మెటల్ పంచలోహ బ్యాంగిల్స్ 950 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ ప్యాటర్న్ కావాలంటే. నెక్స్ట్ వచ్చి మనకి 28లో అండి. ఇవి 28 సైజు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి బ్యాంగిల్స్ అయితే. మీరు డైలీ వేసుకోవచ్చు, లైఫ్ టైం వేసుకోవచ్చు. మనం అన్నీ వారసత్వ సంపద అంటారు సార్ ఈ బ్యాంగిల్స్, ఈ పంచలోహాలు ఏవైనా కూడా వారసత్వ సంపద. మనం వేసుకోవచ్చు, మన తరాలు తరాలు వేసుకోవచ్చు అండి. మన పిల్లలు, మన కోడళ్ళు, మన కూతుర్లు ఎవరైనా వేసుకోవచ్చు. తరతరాలుగా యూజ్ చేసుకోవచ్చు. వాడే కొద్ది షైనింగ్ ఉంటాయి, గోల్డ్ లాగే ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 950 with free shipping all over India అండి. 950 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. మనం గోల్డ్ అయితే ఎవరికి ఇవ్వలేము, ఇవైతే హ్యాపీగా ఇవ్వచ్చు. ధైర్యం చేసి గోల్డ్ అయితే ఇవ్వలేము, ఇవైతే గిఫ్ట్లా కూడా ఇవ్వచ్చండి. చాలా మంచిది కూడా పంచలోహాలు ఇవ్వడం వల్ల గిఫ్ట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. గిఫ్ట్లా కూడా గాజులు తీపిచ్చారంటే గోల్డ్ తీపిచ్చినట్టు ఫీల్ అవుతారు వాళ్ళు కూడా, హ్యాపీగా వేసుకుంటారు. గిఫ్ట్ పర్పస్ కూడా ఇవ్వచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, గోల్డ్ లాగే ఉంటాయి. తరతరాలు వేసుకోవచ్చు, లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇచ్చినా కూడా గిఫ్ట్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుందండి. ప్యూర్ 5 మెటల్ పంచలోహం, దేవుని యొక్క ప్రతిరూపాలండి ఇవి. అంటే దేవుని విగ్రహాలు చేస్తారు కదా, ఆ మెటల్తోనే మనకి పంచలోహంలో జ్యువెలరీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 950 with free shipping. Next ఇంకో ప్యాటర్న్ కూడా ఆల్రెడీ చూపించాను, బట్ ఇది లీఫ్ ప్యాటర్న్ 24, 26, 28 కూడా ఉంది ఇది స్టాకు. ఈ ప్యాటర్న్ అండి, బ్యూటిఫుల్ ప్యాటర్న్, చాలా బాగుంది. ఇది కూడా కొత్త ప్యాటర్ను. ఇది కూడా 24, 26, 28 అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. సేమ్ ప్రైజే.
గిఫ్ట్ పర్పస్కు చాలా బాగుంటాయి. డైలీ వేసుకోవచ్చు, ఫంక్షన్స్కు, జర్నీస్కి మనకు గోల్డ్ లుక్ ఉంటుంది, ప్లస్ సేఫ్టీకి, ప్లస్ బాడీలో హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. పంచలోహాలు హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది, సేఫ్టీ అన్ని రకాల మంచిదండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Pure 5 metal, life time guarantee అండి. లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. పంచలోహంలో స్టోన్ బ్యాంగిల్స్ వచ్చాయి స్టాకు. స్టోను లోపలికి ఉంటుంది. స్టోన్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. లోపల వచ్చి ఇలా సెమీ క్లోజ్డ్, ఊడిపోదండి. ప్యూర్ 5 మెటల్ పంచలోహమే విత్ పాలిష్. డైలీ వేసుకోవచ్చు, ఫంక్షన్ వేర్ వేసుకోవచ్చు. పోతే పాలిష్ మళ్ళీ వేయించుకోవాలి. ఫంక్షన్ వేర్ వేసుకుంటే మీకు లైఫ్ టైం వస్తుంది. 650 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 650 అండి. ఇప్పుడైతే 650. నేను మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రైస్ పెరుగుతుందండి. చాలా ఆర్డర్ ఇచ్చాను, ఈ ప్రైస్కి రాదన్నారు వాళ్ళు. 50 పెరుగుతుందండి. ప్రస్తుతానికైతే 650 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ టైం 700 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ ప్రైస్కి రాదన్నారు, బల్క్ ఆర్డర్ ఇచ్చాను, స్టాక్ వస్తుంది. 700 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 650 అండి. ప్రస్తుతము ఒక 4 పేర్స్ అవైలబుల్ ఉన్నాయి. 2 4 2 6 అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. క్వాలిటీ ఎలా ఉంది మీకు తెలుస్తుంది, మళ్ళీ బుకింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ, అందుకే నేను బల్క్ ఆర్డర్ ఇచ్చానండి. హై క్వాలిటీ, లుక్ కూడా చాలా బాగుంది. మేకింగ్ అవుతున్నాయి లిప్ ప్యాటర్న్లోనే. ఇలా స్టోన్ కూడా క్వాలిటీ బాగుంది చూడండి. స్టోన్ కూడా బాగుంది, చాలా బాగుంది. లోపల కూడా సెమీ క్లోజ్డ్, డైలీ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇవి కూడా స్టాక్ వచ్చింది, బట్ 950 విత్ కాపర్ బేస్డ్ అండి. ఇది కాపర్ విత్ పంచలోహ పాలిష్. బాల్ ఇలా మూవ్ అవుతుంది, చాలా బాగుంటుంది. గోల్డ్ లాగే ఉంది చూడండి, గోల్డ్ తగ్గట్టుగా. కాపర్ విత్ పంచలోహ పాలిష్, 100% గోల్డ్ లుక్ ఉంటుంది. Premium quality, 950 with free shipping అండి. ఇలా హుక్ ఇక్కడ వచ్చి మనకు హుక్ వస్తుంది, ఇలా రౌండ్. 30 ఇంచెస్ లెంత్ ఉంటుంది. చైన్ ఇలా ఉంటుందండి. ప్యూర్ 5 మెటల్లో పాలిష్ ఉంటుంది, కాపర్తో మేకింగ్ అయి ఉంటుంది. పాలిష్ వచ్చి పంచలోహ పాలిష్ అండి, గోల్డ్ పాలిష్ ఏం కాదు. గోల్డ్ అయితే గోల్డే అని చెప్తాను, కాపర్ అండి. మీరు డైలీ వేసుకోవచ్చు. 1 ఇయర్కి ఒకసారి పాలిష్ వేయించుకుంటే సరిపోతుంది. లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు అండి. కాపర్ విత్ పంచలోహ పాలిష్, ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. గోల్డ్ లుక్ ఉంటుంది. 30 inches length, 950 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
ఇదైతే స్టాక్ ఉంది, అవైలబిలిటీ మీరు బుకింగ్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. అవైలబిలిటీ చెక్కింగ్ కూడా చేసుకోని అవసరం లేదు, స్టాక్ అయితే ఉంది, ఎప్పటికీ ఉంటుందండి. ఇది చాలా బాగుందని ఎప్పటికీ స్టాక్ పెట్టింటాను. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe our channel. Thank you.